నమస్తే, నేను మీ సతీష్. జగన్ పై సొంత పార్టీ ఎంపీలే తిరుగుబాటు చేయబోతా ఉన్నారా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఎవరు ఆ ఎంపీలు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు తిరుగుబాటు చేయాలనుకుంటా ఉన్నారు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డికి అటు రాజ్యసభలో అలాగే ఇటు లోక్సభలో కలిపి మొత్తం పదిహేను మంది సభ్యుల బలం ఉండేది. అందులో ఒక నలుగురు అయితే గనక రాజీనామాలు చేసి రాజకీయాలకి గుడ్ బై చెప్పి మరీ కొంతమంది వెళ్ళిపోయారు. ఎవరా నలుగురు అని చూస్తే విజయసాయి రెడ్డి, మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, అలాగే ఆర్ కృష్ణయ్య. ఈ నలుగురు కూడా వీళ్లలో విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు. ఆయనకు రెండున్నర ఏళ్ల పదవీ కాలం ఉండంగానే రాజ్యసభ సభ్యత్వానికి అలాగే వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి రాజకీయాలకి గుడ్ బై చెప్పి తాను వ్యవసాయం చేసుకుంటున్నా అని చెప్పేసి అని తాను రాజకీయాలకి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య వీళ్ళు కూడా అటు రాజ్యసభ సభ్యత్వానికి అలాగే వైసీపీ సభ్యత్వానికి రెండింటికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. ఇలా బయట రాజీనామాలు చేసినటువంటి నలుగురిలో ఒక్క విజయసాయి రెడ్డి రాజకీయాలు గుడ్ బై చెప్పగా మిగతా వాళ్ళు మాత్రం ఇతర పార్టీల్లో చేరి ఆ పార్టీల తరఫున మళ్ళీ రాజ్యసభకు ఎంపికైనటువంటి పరిస్థితి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు రాజ్యసభలో ఉన్న బలం ఎంత అంటే ఏడుగురు సంఖ్యాబలం మాత్రమే, ఏడుగురు సభ్యుల సంఖ్యాబలం మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున రాజ్యసభలో ఉంది. వాళ్ళు కూడా ఎవరు అంటే వైవి సుబ్బారెడ్డి, అయోధ్య రామిరెడ్డి, అలాగే మేధా రఘునాథ్ రెడ్డి, Niranjan Reddy, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ్ నత్వాని, వీళ్ళతో పాటుగా చూస్తే గొల్ల బాబురావు. మొత్తం ఈ ఏడుగురు సంఖ్యాబలం ఉంది. ఇక లోక్సభకు వచ్చేటప్పటికి YS Avinash Reddy, అలాగే Mithun Reddy, అలాగే తనూజ అని చెప్పి అరకు Parliament నుంచి ఎస్టీ ఆ మహిళ ఆవిడ, అలాగే తిరుపతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎస్సీ కాబట్టి అక్కడ గురుమూర్తి. మొత్తంగా చూస్తే అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో కలిపి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి బలం ఎంత అంటే పదకొండు మంది సభ్యుల సంఖ్యాబలం. ఈ పదకొండు అనేటువంటిది మాత్రం జగన్మోహన్ రెడ్డికి చాలా బాగా అచ్చొచ్చినట్లుగానే కనిపిస్తూ ఉంది. అటు రాజ్యసభలో ఈ లోక్సభలో కలిపి పదకొండు మంది ఎంపీలు ఉంటే ఇటు అసెంబ్లీకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డితో కలుపుకుంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు. అందుకే జగన్మోహన్ రెడ్డిని లెవెన్ మోహన్ రెడ్డి అని చెప్పి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే ఈ పదకొండు మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా సొహానికి పైన జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్లే. అటు అవినాష్ రెడ్డి, Mithun Reddy, వైవి సుబ్బారెడ్డి, అలాగే మేధా రఘునాథ్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, అలాగే వీళ్ళతో పాటు Niranjan Reddy, ఆరుగురు సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులే. పదకొండులో దాదాపు యాభై శాతానికి పైపడినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు. అయితే ఈ ఆరుగురు ఎంపీలు కూడా జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేయబోతా ఉన్నారు. ఆ దిశగా ఇప్పటికే వాళ్ళు ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. వాళ్ళంతా కూడా ఒకటై చర్చించుకుని జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని కూడా ఈ రోజున విభేదించాలి, దాన్ని వ్యతిరేకిస్తూ ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే అందుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తన మాటే శాసనం అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆయన గీసిన గీత వైసీపీ నాయకులు దాటకూడదు, ఆయన ఏది చెప్తే దానికి గంగిరెద్దులు తలాడిచ్చినట్లుగా తలాడించాలి. ఇది జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఆ పార్టీలో ఆయన వ్యవహరించేటువంటి తీరు కావచ్చు, అవలంబిస్తున్నటువంటి విధానాలు కావచ్చు. అయితే అలాంటి చోట ఈ రోజున సొంత పార్టీలో ఉన్నటువంటి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలే జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఈ తిరుగుబాటుకి వాళ్ళు చేసుకున్నటువంటి వేదిక కూడా ఏమిటి అంటే, జరగబోతున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏదైతే ఉందో ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికనే వేదికగా వీళ్ళంతా కూడా ఈ సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేసేందుకు కూడా సిద్ధమవుతా ఉన్నారట. అయితే ఈ ఎంపీలకు కూడా ఈ తిరుగుబాటు చేయడానికి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నది మరెవరో కాదు, వైఎస్ అవినాష్ రెడ్డే అనేటువంటి సమాచారం కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతా ఉంది. కారణం ఏమిటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి సొంత సామాజిక వర్గం ఎంతగానో కొమ్ము కాసింది. రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వైపే నిలబడ్డారు. వాళ్ళంతా కూడా అందులోనూ వ్యాపారస్తులు, ఇంకా బిగ్ షాట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అటు ఆర్థికంగా అలాగే ఇటువైపున ఆయనకి ఓటింగ్ వేయించడంలో కూడా రాజకీయంగా కూడా వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి కొమ్ము కాశారు, ఆయన వెన్నంటి నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దగ్గర నుంచి ఎలక్షనింగ్ జరిగే వరకు కూడా మొత్తం అంతా కూడా ఆ రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడులేండి. అయితే నిజంగా వాళ్ళని కూడా ఏం ఉద్ధరించింది లేదు, వాళ్ళపైనే దాడులు చేయించాడు, వాళ్ళనే చంపించేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. డాక్టర్ సుధాకర్ కావచ్చు, అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, వరప్రసాద్ కావచ్చు, లేదంటే అబ్దుల్ సలాం కుటుంబం కావచ్చు. జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి వచ్చే మాటే తప్పితే ఏది మనసులోంచి వచ్చేటువంటి మాట ఉండదు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు. వాళ్ళ మీదే దాడులు చేయిస్తాడు, వాళ్ళ మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిస్తాడు. అయితే అధికారంలోకి రావడానికి ఏ సొంత సామాజిక వర్గం అయితే గనక జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసి అంతా అండగా నిలబడిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా నిర్లక్ష్యం చేశాడు. అంతేకాకుండా వాళ్ళని కూడా ఒకంత వేధింపులకి గురి చేశాడు. ఆ భావన రెడ్డి సామాజిక వర్గంలో పడింది కాబట్టే మొన్నటి ఎన్నికల్లో మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే గనక అండగా నిలబడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి దూరం అయిపోయారు. ఆ కారణంగానే నూట యాభై ఒకటి నుంచి ఈ రోజున పదకొండు స్థానాలకి పతనం అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఆ సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చర్చించుకుంటున్నటువంటి సమయంలో ఈ అంశాలు కూడా అక్కడ ప్రస్తావనలోకి వచ్చినాయట. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఇటీవల తీసుకున్నటువంటి నిర్ణయం, దాన్ని వైసీపీ అధికారికంగా బొత్స సత్యనారాయణ గారు ప్రకటించారు. అదేమిటి అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మరి వైసీపీ మద్దతు అనేటువంటిది NDA ఏదైతే గనక అభ్యర్థిగా ఉన్నటువంటి రాధాకృష్ణన్ గారికే ఉంటుంది అని చెప్పి వైసీపీ అధికారికంగా ప్రకటన చేసింది. మరి ఈ క్రమంలోనే అటు INDIA కూటమి నుంచి సుప్రీంకోర్టు రిటైర్డ్ జస్టిస్ గా ఉన్నటువంటి Sudarshan Reddy గారు, మరి Sudarshan Reddy గారిని వాళ్ళు అభ్యర్థిగా పెట్టారు. అయితే ఈ ఎంపీలంతా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయానికి కూడా వ్యతిరేకించి ఏదైతే సొంత సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి ఆ వ్యతిరేకత ఉందో మరి ఆ వ్యతిరేకతను పూడ్చుకోవాలి. అది మరి వాళ్ళకి రాజకీయంగా దెబ్బ అవుతుందనో ఇంకే కారణాలైనా కావచ్చు, కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి NDA అభ్యర్థికి మద్దతు ఇస్తున్నాం అని చెప్పి ప్రకటించినా కూడా వీళ్ళందరూ కూడా ఈ రోజున ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటు వెయ్యాలి అనేటువంటి ఒక నిర్ణయానికి కూడా వచ్చారట. అందులో భాగంగానే తెలుగువాడు, అందులోనూ సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి అయినటువంటి Sudarshan Reddy గారికి ఓటు వేయకపోతే సొంత సామాజిక వర్గంలో కూడా కొంత భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతాయి. ఇదేమిటి, వీళ్ళంతా కూడా సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు అయి ఉండి ఒక రెడ్డి అభ్యర్థిని ఉపరాష్ట్రపతిగా ఒక ఉన్నతమైనటువంటి పదవికి నిలబెడితే ఆయనకి సపోర్ట్ చేయకుండా ఎవరో NDA అభ్యర్థిగా ఉన్నటువంటి రాధాకృష్ణన్ గారికి వీళ్ళు ఓటు వేస్తా ఉన్నారు అంటే వీళ్ళకి రాజకీయ ప్రయోజనాలు, సొంత ప్రయోజనాలు తప్పితే ఏది కూడా ప్రజలకు ఉపయోగపడేదో లేదు సామాజిక వర్గం పరంగా మనకి మేలు అయ్యేటువంటి అంశమో వీళ్ళకి అక్కర్లేదు అనేటువంటి భావన కూడా రెడ్డి సామాజిక వర్గంలో వస్తుంది. కాబట్టి అలాంటి భావన రావడం ద్వారా రాజకీయంగా కూడా రేపు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, Mithun Reddy, అయోధ్యరామిరెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి వీళ్ళంతా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తూ గతంలో చూసాం. ఏదైతే గనక వక్ఫ్ బిల్ అప్పుడు కావచ్చు, సిఏఏ బిల్లు కావచ్చు, ఇతర ఇతర బిల్లులు, వాటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఆ బిల్లులకి వ్యతిరేకం అని చెప్తారు. కానీ బిల్లులో ఓటింగ్ వచ్చేటప్పటికి మాత్రం అటు రాజ్యసభలో కానీ ఇటు లోక్సభలో కానీ ఎంపీలంతా కూడా ఆనాటి bjp వాళ్ళు ప్రవేశపెట్టిన ఏ బిల్లుకైనా కూడా బహిరంగంగా మేము వ్యతిరేకం అని చెప్పిన చీకటి మాటన ఓటింగ్ అప్పుడు మాత్రం వాళ్ళ ఓటు ఆ బిల్లులకి మద్దతుగానే వేసినటువంటి పరిస్థితి. దాన్ని నేను చెప్పట్లా, వైసీపీ నాయకులే మొన్నటి ఎన్నికల తర్వాత అంత ఘోర ఓటమి చూసిన తర్వాత ఐదేళ్ల పాటు మనం bjp కి అంత కొమ్ము కాసాం కదా, వాళ్ళు ఏ బిల్లు ప్రవేశపెట్టినా కూడా దానికి మనం సంపూర్ణ మద్దతు ఇచ్చుకుంటూ వచ్చాం కదా, అలాంటిది మనం పొత్తుకు వెళ్ళుంటే తప్పే ఉంది అని చెప్పేసి అని ఏదైతే కనుక ప్రసన్న కుమార్ రెడ్డి ఆయనే మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అలాగే అనేక మంది వైసీపీ నాయకులు కూడా చెప్పారు, ఎస్ ఐదేళ్ల పాటు bjp ఏ బిల్లు ప్రవేశపెట్టినా దానికి మేము మద్దతు ఇచ్చుకుంటూ వచ్చాం, మాకు తెరచాటు బంధం ఉంది అని చెప్పి వైసీపీ నాయకులే ఒప్పుకున్నారు. దానికి వాళ్ళు చెప్పినటువంటి ఆ కారణం కూడా ఏమిటి అంటే, ఆ ఓటింగ్ వేసేటువంటి సమయంలో కూడా ఆత్మ ప్రబోధనానుసారం మేము ఓటు bjp కి వేస్తున్నాం, మేము వ్యతిరేకం అని చెప్పి అక్కడ ప్రకటించినప్పటికీ కూడా మా సొంత ఆలోచన, మా సొంత మా వ్యక్తిగతం కాబట్టి ఆత్మ ప్రబోధనానుసారం మేము bjp కి ఓటేస్తున్నాం అని చెప్పి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అలాగ bjp కి మద్దతు ఇచ్చారు కదా. ఇప్పుడు అదే తరహాలో రేపు జరగబోయేటువంటి ఏదైతే గనక ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉందో ఆ ఎన్నికలో మరి జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు ఆరు మంది వాళ్ళంతా కూడా రేపు ఓటింగ్ సమయానికి వైసీపీ బహిరంగంగా NDA అభ్యర్థి రాధాకృష్ణన్ గారికి మద్దతు ప్రకటించినప్పటికీ వీళ్ళు ఆత్మ ప్రబోధానుసారం ఖచ్చితంగా INDIA మరి మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి ఎవరైతే గనక Sudarshan Reddy గారు ఉన్నారో ఆయనకే ఓటు వెయ్యాలి అనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చారట. అయితే ఇది మాత్రం ఈ తిరుగుబాటు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ గానే పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నటువంటి నేపథ్యంలో ఇది కేవలం వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసమో వాళ్ళ రాజకీయ అవసరాల కోసమో లేదా సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత ఎక్కడ వస్తుందో అని చెప్పి వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటి అభిప్రాయం ఒకవైపున వ్యక్తమవుతా ఉంటే, కాదు కాదు ఇది కూడా జగన్మోహన్ రెడ్డి కుట్రే, ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఉంది అనేటువంటి వాదన కూడా ఇంకో వైపున వినిపిస్తూ ఉంది. అదేమిటి అంటే ఇప్పటికే ఇందాక చెప్పినట్లుగా సొంత సామాజిక వర్గాన్ని నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతను పూడ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి బయటకి మేము NDA అభ్యర్థికే మద్దతు ఇస్తున్నాం అని ప్రకటించినప్పటికీ కూడా ఈ టీం సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి టీం అందరినీ కూడా పిలిచి జగన్మోహన్ రెడ్డి INDIA కూటమి అభ్యర్థి అయినటువంటి Sudarshan Reddy గారికి ఓటు వేయించడం ద్వారా రెడ్డి సామాజిక వర్గంలో ఇదిగో మేమంతా కూడా మన సామాజిక వర్గానికి అనుకూలం, బయటకు ఆ మాట చెప్పినప్పటికీ కూడా ఇది కేవలం రాజకీయాల్లో ఇలాంటివి ఉంటా ఉంటాయి కాబట్టి మద్దతు ప్రకటించడం మాత్రం అటు ప్రకటించాం, అటు ఐదుగురు ఓటేస్తే ఇటు సొంత సామాజిక వర్గ అభ్యర్థి అయినటువంటి Sudarshan Reddy గారికి ఆరుగురితోటి ఓటు వేయించాం, ఇది మా తాలూకు నిబద్ధత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూపించుకోవాలి. తద్వారా bjp కి కూడా ఒక చిన్న హెచ్చరిక జారీ చేసినట్లు అవుతుంది. ఇదిగో మీరు మాకెక్కడా కూడా సపోర్ట్ చేయట్లేదు, మా కేసుల విషయంలో మాకెక్కడా కూడా కొంత వెసులుబాటు కల్పించట్లేదు, మాకు ఎక్కడా రాష్ట్రంలో చూస్తే పరిస్థితులు మా నాయకులందరూ అరెస్టులు అవుతా ఉన్నారు, ఇంకోవైపున మా మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా వేగవంతంగా విచారణ జరుగుతూ ఉన్నాయి, గతంలో అధికారంలో ఉన్నప్పుడు మేము మీ దగ్గర సాగిలపడ్డాం, ఆ సమయంలో కేసులన్నీ కూడా కొంత ఏదైతే దర్యాప్తు అనేటువంటిది మరి జీడిపాకం సాగినట్లుగా సాగే దాంట్లో ఆనాటి సహకారం మీరు అందించిన సహకారం ఇప్పుడు మాకు అందట్లేదు, మరి మీ సహకారానికి కోరుతూ మేము ఎన్నిసార్లు మీకు రాయబారం పంపినా కూడా మీరు ఎక్కడా స్పందించట్లేదు, కాబట్టి మేము మీకు మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా చూసారా అక్కడ అభ్యర్థికి ఓటు వేయడం ద్వారా అంటే ఒకవేళ Sudarshan Reddy గారిని గెలిపించుకుంటాం అని చెప్పేసి అని ఈ రకంగా ఒక ఏది బ్లాక్మెయిల్ అంటారు, ఈ తరహా బ్లాక్మెయిల్ రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈ రకంగా సొంత సామాజిక వర్గమనో లేదా వీళ్ళంతా INDIA కూటమి అభ్యర్థికి వాళ్ళు ఏదైతే ప్రతిపాదించినటువంటి అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థికి ఓటు వేయడం వెనకాతలు కూడా జగన్మోహన్ రెడ్డి కుట్ర కోణం ఉండకపోదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. ఏదేమైనప్పటికీ ఓవరాల్గా అసలు ఉపరాష్ట్రపతి ఎన్నిక వేదికగా సొంత పార్టీ అందులోని సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీలు జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు చేయడం అనంటే ఖచ్చితంగా ఈ పరిణామం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గానే పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.